OmnarayanaAadinarayana. OmnarayanaAadinarayana ఛానల్ను ఆదరిస్తున్న గురు బంధువులకు స్వాగతం, సుస్వాగతం. ఓం నారాయణ ఆది నారాయణ. ఓం శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి నమః. ఆశ్రిత జనరక్షకుడు, దీనజన బాంధవుడు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి పాద పద్మములకు నా ప్రణామములు. సమస్త సగుణ రూప నిర్గుణ రూప గురుదేవుల పాద పద్మములకు నా నమస్సుమాంజలి. ఈనాటి సర్వసమర్థ లీలల శీర్షికలో శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి లీలా వైభవంలో జరిగిన కొన్ని లీలలు స్మరించుకుందాం. కుల్లూరు రాజుపాలెం. ఈ గ్రామం ఒకప్పుడు నీటి వసతి ఉండేది కాదు. ఎన్నో ఎకరాలు భూమి సాగుకు పనికి రాకుండా ఉండేది, నీటి వసతి ఉండేది కాదు. అందుకనే ఆ కొన్ని ఎకరాల భూమి నిరుపయోగంగా పడి ఉండేవి. అలాంటిది స్వామివారి అనుగ్రహంతో ఆ గ్రామంలో నీటి వసతి ఏర్పడింది. ఎన్నో ఎకరాలు సాగుకి అనుగ్రహంగా అనుకూలంగా మారాయి. తర్వాత ఆ గ్రామం సస్యశ్యామలమైంది. వా ప్రతి ఇంటిలోని సం ఆర్థిక ఆర్థికంగా వాళ్ళు నిలదొక్కున్నారు. వారి పిల్లలంతా అమెరికా వంటి ఇతర దేశాలకు వెళ్ళి మంచి సంపాదనతో జీవిస్తున్నారు. బాగా ప్రతి ఇంటిలోనూ చదువుకున్నారు. ఆ చదువుకున్న పిల్లలు అమెరికా వంటి ఇతర దేశాలకు వెళ్ళి మంచి సంపాదనతో జీవిస్తూ ఉన్నారు. ఆ విధంగా ఆ గ్రామాన్ని స్వామివారు అనుగ్రహించారు. ఆ గ్రామ వాస్తువులే చామర్తి శివరామరాజు గారు. వీరు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి దయతో ఫారెస్ట్ రేంజర్ ఆఫీసర్గా ఉద్యోగం పొంది రిటైర్ అయిన తర్వాత కూడా స్వామివారి సేవలోనే తరిస్తూ ఉన్న ధన్యజీవి. వీరు ఎంతో అదృష్టవంతులు. స్వామివారి లీలలు లీలలను పది సంవత్సరముల వయసు నుంచి స్వామివారి లీలలను ప్రత్యక్షంగా అనుభవించిన అదృష్టవంతులు వీరు. వీరు భార్య పిల్లలతో సుఖంగా జీవించారు. స్వామివారు వీరికి రా వ్రాయించి ఇచ్చిన అభయముద్ర నేటికి వీరు పూజించుకుంటూ ఉంటారు. ఆనాడు పలికిన కోట్లు, మణులు, మాణిక్యాలు వీరి వీరి విషయంలో అక్షర సత్యం అయ్యాయి. పిల్లలు మంచి ఉద్యోగం, వ్యాపారం చేస్తూ వీరి పిల్లలంతా కోటీశ్వరులయ్యారు. ఇదంతా స్వామివారి కృపా కటాక్షమే అని నిత్యం కృతజ్ఞతతో శ్రీ భగవాన్ వెంకయ్య స్వామివారిని సేవించుకుంటూ ఉంటారు. వీరు వీరు చూసిన ఒక లీల ఏమి ఒక లీల ఏమిటంటే, వీరికి వీరి గ్రామంలో మంచినీటి కోసం బలజోల బావి అని ఒకటి ఉండేది.
అందరూ మంచినీటి కోసం ఆ దానినే వాడుకోవాల్సి వచ్చేది. ఇంకొక బావి వీరి శివరామరాజు గారి ఇంటి పక్కనే ఉండేది, కానీ అందులో పురుగులు పడి నిరుపయోగంగా ఉండేది. తాగుడు తాగునీటికి పనికొచ్చే బావి కాదు. స్వామివారికి తెలిసిన తర్వాత ఆ విషయం ఒకరోజు ఆ బావిలో దిగారు. అప్పటి నుంచి ఆ బావిలో జలధార పెరిగింది. దాని నుండి వచ్చిన నీరంతా మంచినీటిగా మారింది. ఎవరైనా కష్టాలు అనుభవిస్తూ ఉన్నప్పుడు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి వారి ఇంటికి వచ్చి భిక్ష స్వీకరిస్తే చాలు, అప్పటి నుంచి వాళ్ళ కష్టాలు దూరం అవుతూ ఉండేవి. అలాగే ఎవరికైనా ఆపద వస్తుందని తెలిస్తే స్వామివారు అక్కడికి వెళ్ళి వారి కర్మను తీసేసేవారు. శివరామరాజు గారి బంధువు ఒకరు బావి తవ్వించుకున్నారు. ఒకరోజు స్వామివారు ఎవరు పిలవకుండానే వారి బావి దగ్గర తవ్వించుకుంటున్న బావి దగ్గరకు వచ్చి స్నానం చేసి వెళ్ళారు. ఎందుకు అలా చేశారో అని అందరూ అనుకున్నారు. స్వామివారు వెళ్తూ వెళ్తూ ఇలా అన్నారనమాట, ఇక్కడ లెక్క సరిపోయింది అని వెళ్ళిపోయారు. కొద్ది రోజుల తర్వాత ఇద్దరు ప్రమాదవశాత్తు ఆ బావిలో పడ్డారు. వారికి ఈత రాదు, కానీ వా అక్కడ దగ్గరగా కొంతమంది ఉన్నారు. వారు దగ్గర వెంటనే వాళ్ళని పైకి తీసి వాళ్ళని ప్రాణాపాయం నుంచి రక్షించారు. అంటే స్వామివారు రాబోయే ఆపదను ముందుగానే అక్కడ విరుగుడు చేసి ఆపోయే ఆ స్వామివారు అక్కడ రాబోయే వారికి రాబోయే ప్రమాదానికి ముందుగానే విరుగుడు చేసి వెళ్ళారు. అందుకే స్వామివారు వెళ్తూ వెళ్తూ లెక్క సరిపోయిందని వారికి చెప్పారు. అంద అదేవిధంగా వెంకటరెడ్డిపల్లి, రాజుపాలెంకు దగ్గరగా ఉన్న వెంకటరెడ్డిపల్లిలో కూడా కమతం వారి బావి, జంగాలోళ్ళ బావి, గాజులోళ్ళ బావి అని ఉండేవి. ఆ బావుల్లో నీరు కూడా స్వామివారు దయతో జయ స్వామివారు చేసిన జల యజ్ఞంతో ఆ బావుల నీరు కూడా మంచినీటి బావిగా మారాయి. అంతకుముందు అది ఉప్పు నీటితోటి పురుగులతోని ఉండేవి. అక్కడ కొండ దగ్గర ఉన్న మూడు బావులున్నా అక్కడ కూడా తాగునీరుగా పనికి రాకపోతే స్వామివారు ఆ బావిలో కూడా దిగి జలధార పుట్టించారు. ఆ ప్రాంతంలో మంచినీటి సమస్య స్వామివారి అనుగ్రహంతో పరిష్కారం అయ్యింది. ఇదే గ్రామంలో ఉండే జయరామరాజు స్వామివారి అనుంగ భక్తుడు. స్వామివారి అంటే ఎంతో భక్తి శ్రద్ధలు ఉండేవి. వీరికి ఒకసారి పక్షవాతం వచ్చింది. స్వామివారి ఇతని కోసం ఊరి బయట గుండం వేసి అతన్ని తనతో పాటు ఊరి బయట వారం రోజులు ఉంచుకుని అతనికి ఉపశమనం కలిగించారు. ఎవరు కష్టంలో ఉన్నా వారి దగ్గరకు కన్న తండ్రిలా వెళ్ళి వారి ఆపదను తీర్చేవారు. ఎలాంటి ఇబ్బందులు వచ్చినా స్వామివారు వచ్చారంటే వాటంతట అవే దూరం అవుతూ ఉండేవి. ముక్కు తిరుపాలయ్య, కుళ్ళూరు రాజుపాలెమే వీరిది కూడా. వీరి ఇంట్లో జరిగిన సంఘటన ఒకటి స్మరించుకుందాం. ఈయన తిరుపాలయ్యకు ఆరోగ్యం బాగులేదు, కటిక దరిద్రం అనుభవిస్తున్నారు, తిండికి కూడా జరగడం లేదు. వీళ్ళ అమ్మగారు గుగ్గిళ్ళు అమ్మగా వచ్చిన సొమ్ముతో కుటుంబం మొత్తం గడవాలి. అలాంటి సమయంలో ఈ తిరుపాలయ్య ప్రార్థనలు వెళ్ళి శ్రీ భగవాన్ వెంకయ్య స్వామివారి వీరింటికి వచ్చి గుండం వేసి కొన్ని నెలల పాటు అక్కడే ఉన్నారు. అనేక మంది స్వామివారిని అక్కడే దర్శించుకుని వారి మంచి చెడులు చెప్పించుకుంటూ ఉండేవారు కుళ్ళూరు రాజుపాలెంలో.
ఒకరోజు తిరుమల ఈ తిరుపాలయ్య తల్లిగారు స్వామివారి కోసం ఐదు సంకటి ముద్దలు చేసి ఒక పాత్రలో సిద్ధంగా ఉంచారు. స్వామివారు మాత్రం ఇలా అన్నారు. అంటే స్వామివారు అక్కడే ఉండి ఎక్కువ కాలం అక్కడే ఉంటూ ఉండేవారు. భక్తులు అక్కడికే వచ్చి స్వామివారిని దర్శించుకుంటూ మంచి చెడులు చెప్పించుకుంటూ ఉండేవారు. ఆ క్రమంలో ఒకసారి స్వామివారు ఆమెతో ఇలా అన్నారు, అమ్మ ఈరోజు చాలామందికి సంతర్పణ చేయాలని చెప్పారు. కానీ ఆమె ఉంచినది కేవలం ఐదు సంకటి ముద్దలు మాత్రమే. ఇంకా ఆమెకి ఏం చేయాలో తోచలేదు. ఎవరినైనా ఊర్లోకి పంపి తెప్పించాలని ఆమె అనుకుంది. కానీ ఆ సమయంలో ఇంట్లో కూడా ఎవరు లేరు. చెప్పుకోలేని పేదరికం. అయినా స్వామివారికి తెలియంది కాదు అని స్వామివారి మీదే భారం వేసి ఆ స్వామివారి ఎదురుగా నిల్చుంది ఆమె. ఇంతలో స్వామివారి కోసం అనేక మంది వచ్చారు. స్వామి అప్పుడు అన్నారు ఆమెతో, అమ్మ వడ్డించు అన్నారు. ఆమె వారి కోసం అని ఉంచిన రాగి సంగటి పెట్టింది. ఎంతమంది వచ్చినా ఆ గిన్నెలో ఉండి తరగకుండా అలా రాగి సంగటి వస్తూనే ఉంది. ఆమెకు ఆశ్చర్యం వేసింది. స్వామివారు ఆమెను వాళ్ళ కుటుంబ సభ్యులను కూడా తినమని చెప్పారు. చివరకు స్వామివారు తిన్నారు. అంతమంది తిన్నప్పటికీ పాత్రలో ఐదు ముద్దల సంగటి మాత్రం అలాగే ఉంది. ఆమె పెట్టిన ఐదు సంగ ఐదు ముద్దల సంగటి అలాగే ఉంది. ఒక మా ఇది ఒక మామూలు గిన్నె స్వామివారి అనుగ్రహంతో అక్షయ పాత్ర అయ్యింది. అంటే మనం ఎప్పుడో అనుకుంటాం, త్రేతాయుగంలో భరద్వాజ మహర్షి భరతుని సైన్యానికి మొత్తానికి ఆతిథ్యం ఇచ్చినట్టు భరద్వాజ విందు గురించి స్మరించుకుంటాం. కానీ ఈనాడు స్వామివారు తన కోసం వచ్చిన భక్తులకి అనుగ్రహం అనే భోజనాన్ని తృప్తిగా పెట్టి పంపారు. ఆ తర్వాత నుంచి ఈ ముక్కు తిరుపాలయ్య గారి ఇంట్లో పేదరికం ఛాయలు లేవు. ఆదాయం పెరిగింది, తిండికి లోటు లేదు, సుఖ సంతోషాలతో వాళ్ళు జీవించారు. ఈ తిరుపాలయ్య ఆరోగ్యం కూడా బా కుదుటపడింది. అన్ని సమస్యలు వారికి పరిష్కారమయ్యాయి. అంటే స్వామివారి ఎడల ప్రగాఢ విశ్వాసంతో ఉన్న భక్తుల కోసం వారే స్వయంగా వచ్చి కర్మలను నిశ్శేషం చేసి వారిని ఉద్ధరిస్తారు అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఓం నారాయణ ఆది నారాయణ.